parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలంలో గడిచిన రెండు రోజులుగా ఆంధ్ర ఒరిస్సాలో కురుస్తున్న వర్షాలకు నాగావళి నదికి వరద రావడంతో సమీప కళ్లికోట, కొమరాడ గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. గ్రామాల నుంచి parvatipuramకి వెళ్లే రహదారి మొత్తం నీటితో ఆరడుగుల లోతు వరకు ముంచేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అటు భారీ వర్షాలకు పత్తి, మొక్కజొన్న, టమాటా పంటలు నీట మునగడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వెంటనే అధికారులు పరిశీలించి నష్టాన్ని గుర్తించి నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నారు. రెండు వేల ఆరు నుండి ఒరిస్సాకి తుఫాను వస్తే తమ గ్రామాలకు గ్రామానికి ఇదే పరిస్థితి వస్తోందని అధికారులు వచ్చి చూస్తున్నారు తప్ప నేటికి పూర్తి స్థాయిలో తోటపల్లి నిర్వాసితులకు సంబంధించి నష్టపరిహారం, రహదారి సౌకర్యాలు కల్పించట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కొమరాడ మండల కేంద్రంలో రైతులతో కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. గురువారం రాత్రి గురువారం రాత్రి పగలనుకుంటా విపరీతమైన వర్షం కురవడం వల్ల అటు ఒరిస్సాకి రావడం వల్ల నాగావళి నది కూడా ప్రవాహం పూర్తిగా పెరిగింది. దీనివల్ల కొమరాడ ఆ పొలాలు కూడా కొంత ముంపు ముంపు గురైంది. అలాగే కళ్లికోట గ్రామం కూడా ముంపు గురైంది. ఇలాంటి సందర్భంలో మొక్కజొన్న, పత్తి, టమాటా మొత్తం కూడా ఈ వర్షానికి కుళ్ళిపోయి మొత్తం నేలపాలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి ఈ పంటలన్నీ పరిశీలించి ఈ రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే చేతికొచ్చిన పంట రేపో మాపో పువ్వు పూసి ఇంకా కాయ కాస్తున్న సందర్భంలో అకస్మాత్తుగా ఈ వర్షం వచ్చి పూర్తిగా నేలపాలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు వచ్చి యుద్ధ ప్రాతిపదికన పత్తి, మొక్కజొన్న, టమాటా అన్ని పంటలు కూడా పరిశీలించి ఈ రైతులకి నష్టపరిహారం ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే అధికారులు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.